Hey all, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. మరి అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మాంసంలో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి బాగా బాయిల్ చేసుకోవాలి. మటన్ అన్నాక బాయిల్ అవటానికి చాలా టైంనే తీసుకుంటుంది కాబట్టి ఈలోపు మన రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టేసుకుందాం. ముందుగా మనం ఇక్కడ ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయ లైట్గా వేయించుకొని మిక్సీ పెట్టుకొని పౌడర్ అంతా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాం. అలానే ఇప్పుడు మనం ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం, కొబ్బరి కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టుకున్న మటన్ ఎంతవరకు బాయిల్ అయిందో లేదో చెక్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా వాటర్లో అయితే బాగా మటన్ కుక్ అయిపోవాలండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే అదే బాండీలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. అలానే మరి ముందుగా మనం కట్ చేసుకున్న టమాటో ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. అలానే మనం ఇక్కడ చూపిస్తున్నట్లుగా హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ గల్లుప్పు, త్రీ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందామండి. మనం వేసిన పసుపు, ఉప్పు, కారం బాగా ముక్కలకి పట్టాలి కాబట్టి. అలానే ఇందాక మనం ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసి ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకోవాలండి ముక్కలన్నింటికి పట్టేంత వరకు. కొంచెం గ్రేవీ గ్రేవీగా కర్రీ ఇష్టపడే వాళ్ళైతే ఈ పేస్ట్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా ఏం కాదండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా టూ త్రీ టైమ్స్ అయితే కర్రీ మొత్తాన్ని ఇలా కలపెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే పచ్చిమిర్చిని మనం పొడుగ్గా కట్ చేసి త్రీ ఫోర్ పీసెస్గా టూ త్రీ యాడ్ చేసేసుకోవటమేనండి. కొంచెం స్పైసీ కోసం వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి మంచిగా కుక్ చేసుకోవటమేనండి. మటన్ కాబట్టి మంచిగా కుక్ అవ్వాలి కాబట్టి ఇది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్సేనండి. మూత పెట్టి కుక్ చేసుకుంటూ అప్పుడప్పుడు తీసుకుంటూ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకుంటూ ఉండాలండి మంచిగా కుక్ అయ్యేంత వరకు. ఈలోపు మన వైటీ జర్నీ అయితే చూసేద్దాం. మనం ఛానల్ పెట్టి ఫిఫ్టీన్ డేస్ అయింది. మనకు వచ్చిన సబ్స్క్రైబర్స్ వన్ నాట్ ఫోర్, చూసిన వ్యూస్ మాత్రం మూడు వేల ఏడు వందలు. తొందరగా మన ఛానల్ కూడా వన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోవాలని నేనైతే కోరుకుంటున్నా. మరి మనం కర్రీలోకి వెళ్ళిపోతే ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత టూ స్పూన్స్ గరం మసాలా అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్నాక ఇంకా ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా కుక్ చేసుకోవటమేనండి. కొత్తిమీర కూడా అవైలబుల్గా ఉన్నట్లయితే ఇప్పుడు వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ టు ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. ఇంకా one more thing is really thank you so much my dear hundred subscribers for your love and support and being a part of my journey is really grateful to me. Please like, share and subscribe for more. Thanks for watching.